అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా 533.33 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ చూసుకుంటే గజం 40,000 పైన వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం వచ్చేసి 28,000కి సేల్కి వచ్చిందండి. మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 6.5 కిలోమీటర్ల దూరంలో పట్టాభిపురం దగ్గర స్తంభాల గరువు ఉంటుందన్నమాట. ఈ మెయిన్ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో శ్యామలానగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా 533 గజాల ల్యాండ్, ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. గజం 28,000 అండి. మొత్తం 533 గజాలు వచ్చేసి 1,50,00,000 బేసిక్ కార్పీ ప్రైస్. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది అపార్ట్మెంట్ ఫ్లాట్స్లా కట్టడానికి కానీ, ఇండివిజువల్ హౌసెస్లా కట్టడానికి కానీ, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు మిస్ చేసుకోమాకండి. స్థలం ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇప్పుడు మనకి 533 గజాల ల్యాండ్ వచ్చేసి 1,50,00,000 అనేది స్టార్టింగ్ బేసిక్ కార్పీ ప్రైజు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.